Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి 18,000 కోట్ల రూపాయలను కేటాయించి ఈ నెల 31వ తారీఖు లోపు ఈ జిల్లాలకు, మరి ఏ జిల్లాలకు ఇస్తారనేది నేను చెప్తాను వీడియోలోకి వెళ్ళినాక. మరి ఈ జిల్లాల వారికి ఈ నెల 31 లోపు 4 మరియు 5 ఎకరాల వారికి 4 ఎకరాలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలు, మరి 5 ఎకరాలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 30,000 రూపాయలను జమ చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు భరోసా ద్వారా లబ్ధి పొందని రైతులందరికీ కూడా ఇది భారీ అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. మరి రైతు భరోసా ద్వారా మీరు నిధులను పొందడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క డబ్బులు ఏ విధంగా మీకు రాబోతున్నాయి, ఎవరికి ఏ జిల్లాల వారికి ఈ యొక్క పైసలు అనేది ఇవ్వబోతున్నారనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా క్లారిటీగా మాట్లాడుకుందాం. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ప్రతి వీడియోలో కూడా మీకు ఎన్నో విధాలుగా నేను అడుగుతూ ఉన్నాను, ఎవరు కూడా సహాయం చేయట్లేదు. తప్పకుండా మీరు నాకేదైనా సహాయాన్ని పంపించాలంటే మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ ను మీ ఫోన్ పే ద్వారా స్కాన్ చేయండి. దయచేసి ఇప్పట్లో ఫోన్ పే లేనటువంటి వారు ఎవరు లేరు. తప్పకుండా మీరు ఎంతో డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎంతో డబ్బులు అనేది వృధాగా అయిపోతూ ఉంటుంది. మరి ఒక ఛాయ్ తాగే పైసలు నాకు ఇమ్మని చెప్తున్నాను. తప్పకుండా ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ ను మీ ఫోన్ పే ద్వారా మీరు స్కాన్ చేసి మీ యొక్క సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి నాకు పంపించవచ్చు. 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, మరి నాలాంటి వారి బాధను అర్థం చేసుకుని తప్పకుండా మీ యొక్క విలువైన సహాయాన్ని పంపించండి. మీ సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది, తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడే ఫోన్ పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి మీ సహాయాన్ని ప్రారంభించండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ ను కూడా మీరు తెలుసుకోవడానికి వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన కూడా నొక్కండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు కనుక ఈ లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. అంతేకాకుండా చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. చాలా మంది తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా నాకు సహాయం చేస్తూ లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రకాల పథకాల గురించి, మరి రైతు భరోసానే కాదు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, మనకు ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి అప్డేట్స్ కానీ, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు cm revanth reddy గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాలకు సంబంధించిన సమాచారం కానీ, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ, కొత్త రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి కానీ, ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏ చిన్న సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఇప్పుడే మీరు కింగ్ న్యూస్ ఛానల్ ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎదురుగా నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే వచ్చే గంట పైన నొక్కండి. మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సహాయం చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు సాయాన్ని నాకు పంపించడమే కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ ను మీరు తెలుసుకుంటారని కూడా ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన cm revanth reddy గారు rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది రైతులందరికీ. మరి గతంలో కేసీఆర్ గారు రైతు బంధు అనే పథకం ద్వారా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 10,000 రూపాయలనైతే అందించేవారు. అంటే యాసంగిలో 5,000 రూపాయలు, వానాకాలంలో 5,000 రూపాయలు, రెండు కలుపుకుంటే ప్రతి రైతుకు కూడా మనకు 10,000 రూపాయల సాయం అయితే అందేది. మన cm revanth reddy గారు ఏం చెప్పారంటే, మన కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారం చేపడితే రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది, మరి పైసలు లేవనే ఉద్దేశంతో 3,000 రూపాయలు తగ్గించి ఈ రైతు భరోసాను 12,000 రూపాయలు చేయడం జరిగింది. మరి 12,000 రూపాయలను కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జనవరి 26వ తారీఖున రైతు భరోసా సాయం కింద ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేశారు. మరి దాదాపు 6 నుంచి 7,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు అవసరం అవుతాయని చెప్పి ప్రభుత్వం గుర్తించినా కూడా నిధుల కొరత వల్ల ఏంటంటే కేవలం 2,000 కోట్ల రూపాయలను మాత్రమే ఇప్పటి వరకు కూడా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకు 3 ఎకరాల వరకు, అంటే ఎకరం నుంచి కుంట నుంచి మొదలుపెట్టి 3 ఎకరాల వరకు కూడా 18,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వ సాయం కింద రైతులకైతే అందించడం జరిగింది. మరి రైతులు కూడా మనకు ఈ యొక్క సాయం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు విడుదల కాక వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రకటించింది అంతా బాగానే ఉంది, మరి ఈ యొక్క డబ్బులు అనేది వేయాలి. మరి 3 ఎకరాలకు డబ్బులు అయితే వేసేసింది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 3 ఎకరాలకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా జమ చేసేయడం జరిగింది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా 3 ఎకరాలకు కంప్లీట్ గా వారికి డబ్బులు అనేది జమ అయిపోవడం జరిగిందనమాట. మరి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 3 ఎకరాలకు 18,000 రూపాయలను జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు 4 మరియు 5 ఎకరాల వారికి ఒకేసారి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఈ నెల 31వ తారీఖు లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇక్కడ ఆదేశాలు జారీ చేశారు. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాలు కలిగినటువంటి వారికి 24,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి 5 ఎకరాల వారికి 30,000 రూపాయలను ఇస్తున్నట్లు కూడా ఇక్కడ మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా ద్వారా మనకు డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉండి గతంలో 3 ఎకరాలకు పైసలు వచ్చి ఆగిపోయాయో మరి ఎక్కడి నుంచి కంటిన్యూషన్ అనేది మొదలు పెడుతోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ నెల 31 లోపు 4, 5 ఎకరాల వారికి 24,000, 30,000 రూపాయలు పూర్తి స్థాయిలో జమ అయిపోతాయి. తిరిగి ఏప్రిల్ నెల మొత్తము కూడా మిగిలినటువంటి ఎకరాల వారికి జమ చేస్తామని చెప్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో క్లారిటీగా మనకు ఈ రైతు భరోసా పట్ల రైతులకు న్యాయం చేయడానికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ లో 18,000 కోట్ల రూపాయలను మన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు అయితే కేటాయించడం జరిగింది ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ సాయాన్ని తీసుకోవడానికి. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఈ 18,000 కోట్లలో మరొక 6,000 కోట్ల రూపాయలను రైతులకు ఇచ్చేందుకు మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారనమాట. మరి దీనితో పాటు రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేయడం జరిగింది. అంటే గత వానాకాలం సీజన్ లో ఎవరైనా సరే అకాల వర్షాల వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ మీరు కనుక పంట కనుక నష్టపోయి ఉంటే ఆ పంట బీమా కూడా రైతులకు అందిస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్నటువంటి అరకోటికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులైతే జమ అవుతూ ఉన్నాయన్నమాట పిఎం కిసాన్ కింద. మరి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సాయం కింద ఒక్కొక్క రైతుకు కూడా 19 విడతల డబ్బులను విడతకు 2,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. మరి 20వ విడత మనకు ఈ పిఎం కిసాన్ డబ్బులు కూడా మనకు వచ్చే నెల నుంచి కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఈ యొక్క 20 విడత పిఎం కిసాన్ 2,000 రూపాయలతో పాటు మనకు రైతు భరోసా ద్వారా కూడా వారికి మేలు జరిగేటువంటి నిర్ణయాలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని దాని ప్రకారం ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఎక్కడా కూడా ఏ రైతుకు కూడా ఇబ్బంది జరగకూడదు, ప్రతి రైతు కూడా అంతా కూడా మన వాళ్ళే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ రైతులకు సూచించడం జరిగింది. మరి ఈ నెల 31 లోపు ఈకేవైసీ చేస్తేనే రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. అలాగే బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఏమీ చూసుకోకుండా మాకు డబ్బులు రాలేదంటే మరి డబ్బులు రావన్నమాట.
మరి మీరు ఇవన్నీ కూడా క్లియర్ గా చూసుకోవాలి. ఇవన్నీ కూడా క్లియర్ గా చూసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు యొక్క డబ్బులను తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి డబ్బులు అయితే నేరుగా మీకు జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగానే రైతులంతా కూడా రెడీగా ఉన్నారు, ఈకేవైసీ చేసుకున్నారు, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. అలాగే కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే రైతు భరోసా కూడా అవకాశం ఉంది. అంటే రైతు భరోసా ఇప్పుడు పైసలు అయితే రావు, కానీ మరి వచ్చే విడతలో పైసలు అయితే వస్తాయి. మరి ప్రస్తుతానికి పిఎం కిసాన్ కు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలకు ఎవరైనా మిస్ అయిన వారుంటే దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని మన ఛానల్ ద్వారా మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అన్నదాత అంటే ఎవరైతే మనకు ఇబ్బంది, మనకు ఎవరైతే రైతులు ఇబ్బంది పడ్డారో వారికి అంటే 4 ఎకరాల నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తు పెట్టుకొని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.